ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటే ఒక్క చదలవాడలో మాత్రం భద్రాచలంలో శ్రీరామునికి కళ్యాణం జరిగిన తొమ్మిదవ రోజు కళ్యాణం చేశారు. ప్రకాశం జిల్లాలోని నాగులుప్పలపాడు మండలం చదలవాడ గ్రామంలో అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన ఈ దేవాలయానికి ఎంతో చారిత్రాత్మక ప్రాధాన్యత ఉంది. సీతాదేవిని రావణాసురుడు అపహరించిన సమయంలో ఆమెను వెతుక్కుంటూ శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చాడని చెబుతారు. ఇక్కడ తనకు సహాయ సహకారాలు అందించిన వానర సైన్యాన్ని నాలుగు భాగాలుగా విభజించి నాలుగు దిక్కులకు పంపారని, అందువల్లే ఈ గ్రామానికి చాతుర్వాటిక అనే పేరు కూడా వచ్చిందని స్థల పురాణం. ప్రతి ఏటా చైత్రశుద్ధ దశమి నుంచి పదహారు రోజుల పాటు ఈ దేవాలయంలో కళ్యాణ మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. ఏ ఆలయంలో చూసినా స్వామివార్లకు అమ్మవార్లు ఎడమవైపునే ఉంటారు. కానీ చదలవాడ శ్రీ రఘునాయక స్వామి ఆలయంలో మాత్రం శ్రీరామునికి కుడివైపున సీతమ్మవారు కొలువుదీరి ఉంటారు. ఇదే ఈ ఆలయంలోని విశేషం. చదలవాడ శ్రీరామ కళ్యాణ వేడుకల్లో మరో విశేషం ఉంది. స్వామివారి కళ్యాణం రోజున తలంబ్రాలు పోసే సమయంలో ఒక గరుడ పక్షి వచ్చి ఆలయంపై మూడు ప్రదక్షిణలు చేసి వెళుతుంది. ఏప్రిల్ పద్నాలుగు సోమవారం కళ్యాణం జరిగే సమయంలో మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ఆకాశంలో గరుడు పక్షి ప్రదక్షిణలు చేసింది. ఈ అద్భుత దృశ్యాన్ని భక్తులు భక్తి పారవస్యంతో తిలకించారు. ఈ సమయంలో భక్తులు జై శ్రీరామ్ అంటూ భక్తితో నినాదాలు చేశారు. అనంతరం కళ్యాణం జరిగిన సీతారాములకు తలంబ్రాలు పోశారు. కన్నుల పండువగా నిర్వహించిన ఈ కళ్యాణ వేడుకల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.